ప్రత్యక్ష భగవానుడు శ్రీ సూర్యనారాయణ స్వామివారికి ఎంతో ప్రీతికరమైన రథసప్తమి వేడుకలు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మినీ బ్రహ్మోత్సవాలుగా పిలువబడే ఈ వేడుకల్లో శ్రీ పద్మావతి అమ్మవారు 7 వాహనాలపై విహరించనున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో రథసప్తమిని పురస్కరించుకుని అమ్మవారి మూలవ మూర్తులకు సహస్రనామార్చన, నిత్యార్చన, అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించి వివిధ రకాల పుష్పాలు, మణి, మాణిక్య బంగారు నగలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. రథసప్తమి ఉత్సవంలో భాగంగా ఉత్సవమూర్తులను వాహన సేవ మండపానికి వేంచేపు చేశారు. ఆ తర్వాత మొదటి వాహనంగా సూర్యప్రభ వాహనంపై అమ్మవారు తిరుమాడా వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. భక్తులను అమ్మవారి దర్శించుకుని కర్పూర నీరాజనాలు పట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆ తర్వాత వరుసగా శ్రీ పద్మావతి అమ్మవారు హంస, అశ్వ, గరుడ వాహనాలపై విహరించి భక్తులకు కనువిందు చేశారు. ఆ తర్వాత చిన్నశేష వాహనం, చంద్రప్రభ వాహనం, గజ వాహనంపై శ్రీ పద్మావతి అమ్మవారు ఊరేగనున్నారు. ఈ సందర్భంగా ఆలయ సీనియర్ అర్చకులు బాబుస్వామి మాట్లాడుతూ ప్రత్యక్ష భగవానుడు శ్రీ సూర్యనారాయణ ప్రీతికరమైన రథసప్తమి రోజున సప్త వాహనాలపై అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా దుఃఖాలు తొలగి సకల సౌభాగ్యాలు కలుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy O Govindarajan, AO Ramesh, ఆలయ సీనియర్ అర్చకులు Babuswamy, superintendent Madhusudan, Seshagiri, AVSO Shailender Babu, vigilance inspector Rammohan, ఆలయ inspector Ganesh Prasad, Subhaskar, Tiruchanur CI Srikanth Reddy, sub ఇన్స్పెక్టర్లు చిరంజీవి, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
భగవానుడి యొక్క జయంతి ఆ రోజు విశేషముగా మనకు కొత్త సరోవరం ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క సూర్యభగవాని ఆలయంలో అమ్మవారికి మొట్టమొదటి వారముగా సూర్యభగవానికి అశ్వవాహనం మీద ఊరేగింపు జరిగి, తదుపరి అమ్మవారు ఈరోజు శుక్రవారం కావున అమ్మవారు విశేష అలంకార భూషితురాలై మొట్టమొదటి సూర్యప్రభ వాహనంతో ఊరేగింపు జరిగినది. తదుపరి హంసవాహనము, మూడవ వాహనము అశ్వవాహనము, నాలుగు గరుడ వాహనము, ఐదు శేషవాహనముతో ఈ ఉదయం కూడా వాహనములు కప్పలు. తదుపరి మధ్యాహ్నం అభిషేకం అయిన తర్వాత అసుర సంధ్య వేళ చంద్రప్రభ వాహనము, రాత్రికి అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి గరుడ వాహనము, గజవాహనముతో ఈ యొక్క సప్త వాహనములలో అమ్మవారు ఊరేగింపు జరుగును. ఈ వాహనం యొక్క మనం బ్రహ్మోత్సవాల్లో ఒకే రోజు ఈ వాహనము చూడలేము. కావున ఈ రథసప్తమి నాడు 7 వాహనములలో ఈ బ్రహ్మోత్సవ ఈ రథసప్తమి నాడు చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కండి.